Hi guys, welcome back to my channel Mouni Madhuvlogs. So first అందరికీ వైకుంఠ ఏకాదశి శుభాకాంక్షలు. సో మేము వైకుంఠ ఏకాదశి స్పెషల్గా రత్నాలయంకి వెళ్ళాము. సో మార్నింగ్ అనేది ఆఫీస్ వర్క్ ఉండడం వల్ల మేము ఈవినింగ్ వచ్చాము. బట్ ఈవినింగ్ కూడా చాలా అంటే చాలా రష్ ఉండే. చూడండి ఫ్రెండ్స్, మీరే ఎంత రష్ ఉన్నారో. ఫస్ట్ ఈ రష్లో అనేది కొద్దిగా జాగ్రత్తగా వెళ్ళడం బెటర్. తిరుపతిలో కూడా అలానే అయింది వైకుంఠ ఏకాదశి స్పెషల్గా.
ఇక్కడ చాలా ద్వారాలు ఉన్నాయి. సువర్ణలోక ద్వారం. సో ఈ అన్ని ద్వారాల నుంచి మనం వైకుంఠ ద్వారం నుంచి అనేది లోపలికి వెళ్తాం. జనలోక ద్వారం, తపలోక ద్వారం, చాలా అంటే చాలా ద్వారాలు ఉన్నాయి ఇక్కడ. సో నైట్ టైం అయితే చాలా బాగుంటుంది. లైక్
నైట్ టైం అంటే లైక్ లైటింగ్స్ కూడా చాలా బాగుంటాయి కదా. నాకు ఎక్కడికి వెళ్ళినా నైట్ టైం వెళ్ళడం చాలా ఇష్టం. టెంపుల్స్కి కూడా లైక్ మేము కోటి దీపోత్సవం కూడా నైట్ టైమే వెళ్ళాము. లైక్ లైటింగ్స్ కూడా చాలా బాగుంటాయి డే టైం కంటే కూడా. సో రత్నాలయంలో ఎంత బాగా డెకరేషన్ చేశారంటే చాలా అంటే చాలా బాగా చేశారు. మీరు కూడా చూస్తున్నారు ఫ్రెండ్స్ ఎంత బాగా చేశారో డెకరేషన్. ఇక సక్సెస్ఫుల్గా మా దర్శనం అయితే కంప్లీట్ అయిపోయింది. ఇదంతా అవుట్ సైడ్ వ్యూ. ఇక దర్శనం అయిపోయాక ప్రసాదం తీసుకున్నాము. లైక్ మనం ఇంటి దగ్గర చేసే ఆ పులిహోర అంత టేస్ట్ అనిపించేది. అదే టెంపుల్స్ దగ్గర పెట్టే ప్రసాదం చాలా అంటే చాలా బాగుంటుంది. బట్ వాళ్ళు కొద్దినే ప్రసాదం పెడతారు. ఒక లడ్డు, ఒక గారెప్ప తీసుకొని నెక్స్ట్ ఇక నాకు ఇష్టమైన బూర్మిఠాయి కూడా తీసేసుకున్నాను. And thank you friends watching my video, and please do subscribe to my channel guys. Love you all. Don't forget.